హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను ఓల్డ్ లంగా జాకెట్ను కొత్తగా ఏ విధంగా మార్చుకోవాలో చూపిస్తాను చూడండి. పిల్లలు ఇప్పుడు లంగా జాకెట్లు వేయడానికి ఇష్టపడతలేదు కదా, మా ఇంట్లో అయితే ఇవి లంగా జాకెట్లు అలాగే ఉండిపోతున్నాయండి. ఇంకా నేనైతే ఇంకా ఫ్రాక్గా కన్వర్ట్ చేద్దామని పాప యొక్క బాడీ సైజ్ తీసుకున్నాను. బాడీ సైజు ప్రకారం ఈ విధంగా బాడీ అనేది కట్ చేసేసానండి. మనం ఎక్కువ కష్టపడాల్సినంత అవసరం లేకుండానే ఈజీగా చాలా సింపుల్గా అనేది ఈ ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా బాడీ కట్ చేసేసాను. నేనైతే ఫిఫ్టీన్ తీసుకున్నాను. లూజ్ చూస్తున్నాను చూడండి. ఈ విధంగా లూజ్ చూసినట్లయితే మనకి ఒకవేళ సరిపోయినట్లయితే కింద మనం కట్ చేసిన పీసులు ఉన్నాయి కదా, ఆ పీస్ని ఇక్కడ జాయింట్ చేద్దాము. చూడండి, ఈ విధంగా మెయిన్ క్లాత్ వచ్చేసి ఈ విధంగా పైన పెట్టాలి, లైనింగ్ వచ్చేసి కింద పెట్టాలండి. చూడండి, ఈ విధంగా మనకి ఒకేసారి స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. రెండుసార్లు పైన ఒక క్లాత్ పెట్టి మళ్ళీ కింద ఒక క్లాత్ పెట్టి అలా కాకుండా ఈ విధంగా పెట్టుకున్నట్లయితే స్టిచ్చింగ్ అనేది ఒకసారి అయిపోతుందండి. ఆ విధంగా కుట్టేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా కుట్టేసిన తర్వాత చూడండి ఇలా పెట్టేసేసి మనం ఆర్మ్ హోల్ దగ్గర నుండి పైన పైన హ్యాండ్ దగ్గర నుండి కూడా నేను వేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకుందాము. ఇలా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత చూడండి, ఇప్పుడు ఆ రెండు క్లాతులు కూడా ఈ విధంగా తీసి దానిపైన ఈ విధంగా ఒక గట్టి కుట్టు అనేది వేసినట్లయితే చాలా నీట్గా అనేది ఉంటుందండి. అదేవిధంగా నాలుగు పక్కల కూడా ఇదే విధంగా లైనింగ్ అనేది లైనింగు మెయిన్ క్లాత్ అనేది జాయింట్ చేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు కూడా ఈ సైడ్స్ కూడా అదే విధంగా జాయింట్ చే జాయింట్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత మనం లైనింగ్ అనేది అక్కడ కట్ చేసాం కాబట్టి క్లాత్ లూజ్ అయిపోయింది కదా, ఆ క్లాత్ని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుందాము. ఒక కుట్టు అయితే వేసుకుంటే అది కదలకుండా ఉంటాయి కదా. చూడండి, ఇప్పుడైతే అదేవిధంగా బ్యాక్ కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకుందాము. బ్యాక్ హుక్స్లు కాబట్టి చూడండి, ఈ విధంగా టూ పార్ట్స్ ఉంటాయి కదా, టూ పార్ట్స్ కూడా ఈ విధంగా మెయిన్ క్లాత్ లైనింగ్ కూడా జాయింట్ చేసేసుకుందాము. ఇక్కడ హుక్స్ ఉంది, ఆ హుక్స్ అనేది తీసేసేద్దామండి. ఇప్పుడు ఇటు పక్క కూడా జాయింట్ చేసుకుందాము. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి కాజాలు పట్టిన హుక్స్ పట్టి పెట్టి ఈ విధంగా మనం కదలకుండా అనేది ఒక స్టిచ్చింగ్ వేసుకున్నట్లయితే ఫ్రిల్స్ పెట్టుకోవడానికి మనకి కింద యాడ్ చేస్తాం కదా లంగా అనేది, ఆ లంగా యాడ్ చేయడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు డాట్స్ వేసేసుకుందాము. బ్యాక్ పార్ట్లోను ఫ్రంట్ పార్ట్లోను ఈ విధంగా టూ సైడ్స్ కూడా డాట్స్ వేసేసుకుందామండి. ఇప్పుడు చూడండి, లంగాను యాడ్ చేస్తున్నాను. ఫ్రిల్స్ చాలా సింపుల్గా అనేది లంగా జాకెట్ ఫ్రాక్గా కన్వర్ట్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఫ్రిల్స్ యాడ్ చేసుకున్నట్లయితే కొత్త ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి లంగా జాకెట్ని చూసి, ఫ్రాక్గా కన్వర్ట్ చేయడం చూసి. నిజంగా మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. లంగా జాకెట్లు అయితే వేయకుండా అలాగే పెట్టుంచుతున్నారండి. లంగా జాకెట్లు మా నాకు ఇద్దరు అమ్మాయిలే కాబట్టి లంగా జాకెట్లు సేమ్ కలర్ ఇద్దరికి తీసుకుంటాను. అవి అన్నీ కూడా అలాగే ఉంటున్నాయి, పిల్లలు అయితే వేసుకోవట్లేదు. ఇప్పుడు పిల్లల లంగా జాకెట్లు వేయడానికే వాళ్ళకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రాక్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన ఛానల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you thank you so much అండి. Thank you for watching.